ఆలూ బోండా చేసుకుందాము. కప్పు శనగపిండికి చెంచాడు బియ్యపిండి, తగినంత ఉప్పు, చిటికెడు వంట సోడా, కొద్దిగా వాము వేసి నీళ్ళల్లో కలపాలి. పిండి ఇలా ఉంటే బాగుంటుంది. ఒక పావుగంట ఇలా అట్టే పెడదాం. బంగాళదుంప కూరని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఇలా ఈ పిండిలో వేసుకోవాలి. మూకుడులో నూనె కాచాలి. ఇప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. కలపాలి, తిప్పుకోవాలి. వీటిని జాగ్రత్తగా బయట తీయాలి, పక్క దాంట్లో వేయాలి. చివరిలో మిగిలిన పిండితోటి ఉత్తి బజ్జీలు వేసుకోవాలి. వీటిని మామూలుగా తినచ్చు లేదా పులుసుల్లో వేసుకోవచ్చు. ఇలా చక్కగా ఆలూ బోండా తయారయ్యాయి. వీటిని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.